రెవెన్యూ సదస్సుల ద్వారా సమస్యలను పరిష్కరించే ప్రయత్నం చేస్తున్నామని తెలిపారు Badvel RDO Chandramohan. ఇప్పటి వరకు నూట డెబ్బై ఐదు గ్రామాల్లో రెవెన్యూ సదస్సులు నిర్వహించామన్నారు. మూడు వేల ఆరు వందల నలభై ఐదు అర్జీలను స్వీకరించామని తెలిపారు. వాటిలో ఎక్కువగా పట్టాదారు పాస్ పుస్తకాలు, రీసర్వేకు సంబంధించిన సమస్యలు తమ దృష్టికి వచ్చాయన్నారు. సాధారణ సమస్యలకు వారం పది రోజుల్లో పరిష్కారం చూపుతామని తెలిపారు. క్లిష్టమైన సమస్యలకు ఉన్నతాధికారుల సలహాతో మరికొంత సమయం తీసుకొని పరిష్కరిస్తామంటున్న ఆర్డీఓ చంద్రమోహన్తో మా ప్రతినిధి Sudarshan Reddy face to face.
అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యంగా రైతాంగానికి సంబంధించి భూ సమస్యలన్నింటినీ కూడా యుద్ధ ప్రాతిపదికన పరిష్కరించడం కోసం ప్రత్యేక డ్రైవ్స్ నిర్వహిస్తుంది. అందులో భాగంగానే రెవెన్యూ సదస్సుల పేరుతో రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రత్యేక సదస్సులు నిర్వహిస్తున్నారు. ఆయా గ్రామాల హ్యాబిటేషన్స్ పరిధిలో జరుగుతున్నటువంటి ఈ రెవెన్యూ సదస్సుకు ప్రజల నుంచి కూడా అపూర్వ స్పందన వస్తుంది. నిర్వహణ చివరి దశకు వచ్చింది. అసలు ముఖ్యంగా ఎలాంటి సమస్యలు వస్తూ ఉన్నాయి, వాటికి ప్రభుత్వం సైడ్ నుంచి, రెవెన్యూ సైడ్ నుంచి ఎలాంటి భరోసా కల్పించబోతున్నారని చెప్పడానికి మనతో పాటు Badvel ఆర్డీఓ గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సార్, ముఖ్యంగా ఈ రెవెన్యూ సదస్సుల యొక్క ముఖ్య ఉద్దేశం ఉద్దేశం ఏంటి, ఏ విధంగా జరుగుతుంది?
ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా ఈ యొక్క ల్యాండ్ రిలేటెడ్ ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో భూ సంబంధిత సమస్యల్ని పరిష్కారం చేయాలనే ఉద్దేశంతో ఈ యొక్క రెవెన్యూ సదస్సులు నిర్వహించాలని ఆదేశించడం జరిగింది. అందులో భాగంగా మనకు డిసెంబర్ ఆరో తేదీ నుంచి ఈ నెల ఈరోజు అంతే ఎనిమిదవ తేదీ వరకు, జనవరి ఎనిమిది వరకు అన్ని గ్రామాల్లో ప్రతి రెవెన్యూ గ్రామంలో రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా Badvel డివిజన్లో నూట డెబ్బై ఐదు గ్రామాలకు గాను సో ఈ రోజు వరకు మేము నూట అరవై తొమ్మిది గ్రామాల్లో ఆల్రెడీ రెవెన్యూ సదస్సులు నిర్వహించడం జరిగింది. మిగతా ఆరు గ్రామాల్లో ఈ రోజు నిర్వహిస్తున్నారు. ఈ రోజుతో ఈ యొక్క రెవెన్యూ సదస్సులు అనేటివి మొత్తం పూర్తి చేయడం జరుగుతుంది అనమాట. సో ఈ రెవెన్యూ సదస్సుల్లో మనకు ముఖ్యంగా ఈ రైతులకు సంబంధించిన ఆర్ఓఆర్ ఇష్యూస్ ఎక్కువ, అంటే పట్టాదారు పాస్బుక్లో వాళ్ళకు భూమిని నమోదు కాలేదనో, లేదంటే తప్పుగా నమోదైందనో, తర్వాత విస్తీర్ణం కొంచెం తక్కువ వచ్చిందనో, ఇలాంటి సమస్యల మీద ఎక్కువ మనకు వస్తున్నాయి. సో అదే మెయిన్ సింహభాగం ఉంది. సో వాటన్నింటినీ కూడా మేము తహసీల్దార్స్తో కూడా రివ్యూ చేస్తున్నాం, ఏ విధంగా వాటిని పరిష్కారం చేయాలా అంటే దాంట్లో కొన్ని ఇమ్మీడియట్గా పరిష్కారం చేయగలిగిన ఉంటాయి, కొన్ని మేము పై అధికారుల నుంచి అనుమతి తీసుకొని చేయాల్సి ఉంటాయి. సో ఇలా రకరకాలు ఉన్నాయి. వాటన్నింటినీ మేము ఒకసారి రివ్యూ చేసుకొని వచ్చిన అర్జీలన్నిటి మీద దాన్ని పరిష్కారం చేయడానికి ప్లాన్ ఆఫ్ యాక్షన్ చేస్తున్నాం.
సార్, గత ప్రభుత్వంలో జరిగినటువంటి భూ సర్వే పైన కూడా ఎక్కువ ఫిర్యాదులు వస్తున్నాయి. భూ సర్వేలో కూడా తప్పుగా తమ నమోదైంది తమ భూములు అంటున్నాయి. వాటికి సంబంధించి ఎలాంటి పరిష్కారం?
మాకు మూడు విడతల్లో ఇక్కడ రీసర్వే నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా భూ రీసర్వేలో మాకు కొన్ని సమస్యలు వచ్చాయి. అందులో ముఖ్యంగా జాయింట్ ఎల్పిఎమ్స్, సో అలాగే విస్తీర్ణంలో ఉన్నటువంటి తేడాలు. సో మనకు ఏదైతే మనకు ఈ ఆన్లైన్ నమోదు తర్వాత అతి ఎక్కువ మనకు నూట ఎనభై నాలుగు అర్జీలు దీనికి సంబంధించినవి రీసర్వే సమస్యలే వచ్చాయి. సో వాటికి సంబంధించి ఆల్రెడీ రీసర్వే జరిగినట్టు విలేజ్లో గ్రామ సభలు నిర్వహించాం. అలాగే రెవెన్యూ సదస్సులో కూడా వాటన్నిటికీ తీసుకోవడం జరిగింది. ఈ యొక్క జాయింట్ ఎల్పిఎం కూడా ప్రభుత్వము ఈ యొక్క ఫీజు ఏదైతే ఉందో ఆ ఫీజును కూడా మాఫీ చేయడం జరిగింది. దాని మీద అంతా కూడా మేము డిస్పోజ్ చేయడానికి, అలాగే నాలుగో విడత కూడా ఇప్పుడు ఇరవై తేదీ నుంచి మొదలవుతున్నాయి. నాలుగో విడతలో ఈ హడావిడి లేకుండా ప్రతి మండలంలో ఒక విలేజ్ తీసుకొని కూలంకుషంగా ఎటువంటి సమస్యలు లేకుండా ఆ గ్రామాన్ని, అంటే పని ఒత్తిడి లేకుండా, టైం బౌండ్ లేకుండా వాటన్నింటినీ పరిష్కారం చేయమని చెప్ప చెప్పేసి మాకు ఆదేశాలు వచ్చాయి. ఆ ప్రకారంగా మేము ముందుకెళ్తున్నాం.
ముఖ్యంగా రీసర్వే చేసేటప్పుడు ఆయా భూములకు సంబంధించినటువంటి యజమానుల నుంచి సరైన సహకారం ఉండట్లేదు, అందుకే ఇవి ప్రాపర్గా జరగట్లేదు అన్న ఒక వాదన కూడా ఉంది. ఏమంటారు
అంటే మీరు అన్నట్టు సహకారం అని కాదు, కానీ చాలామందికి మాకు తెలియదు. ఎక్కువ మాకు వచ్చిన కంప్లైంట్ ఏంటంటే సర్వే నిర్వహిస్తున్నారు, ఆ సంబంధిత రైతుకు సమాచారం ఉండాలి కదా, ఈరోజు మా భూమిలో సర్వే చేస్తున్నారు అనేసి. సో టీం పోయినప్పుడు కానీ లేదంటే ఆ భూమి సర్వే చేసినప్పుడు కానీ వాళ్ళకి సరైన సమాచారం అందలేదని చెప్పారు. సో దాని మీద మనము ఆల్రెడీ ఈ నాలుగో విడతలో నిర్వహించేటట్టు దాని మీద ఆల్రెడీ మేము ర్యాలీ కండక్ట్ చేశాము. తర్వాత గ్రామ సభ పెట్టి ప్రతి రైతుకు మనము తెలియజేసి వాట్సాప్ ద్వారా, అలాగే వాళ్ళకు ఈ టామ్ టామ్ ద్వారా మూడు నాలుగు సార్లు టామ్ టామ్ కూడా చేసి ప్రతి రైతుకు సమాచారం ఇచ్చి రైతుని మ్యాక్సిమం మనం అటెండ్ చేయించుకొని రైతు సమక్షంలోనే రీసర్వే చేయడం జరుగుతుంది అనమాట బ్యాలెన్స్ విలేజెస్లో.
సార్? మనం ఒకసారి బద్వేల్ రెవెన్యూ డివిజన్ పరిధిలోకి వస్తే ఇక్కడ కొద్దిగా ఫేక్ పట్టాల వ్యవహారం ఎక్కువగా నడుస్తుంది. దానివల్ల ప్రజలు చాలామంది సఫర్ అవుతూ ఉన్నారు. దీనికి సంబంధించి ఏమైనా ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ కానీ ఏదైనా మన దగ్గర?
ఎస్, అది బద్వేలుకు సంబంధించి మనకైతే ఈ హౌస్ సైట్ ఇష్యూ ఎక్కువ ఉంది బద్వేల్ టౌన్లో. ఇక్కడ బద్వేలు, గోపవరం మండలంలో ఈ మడకలవారిపల్లి, సో ఇక్కడ సంబంధించి ఎక్కువ అన్నీ మనకు బద్వేలు టౌన్లో ఎక్కువ ప్రభుత్వ భూములే కాబట్టి సో తరతరాలుగా ఇక్కడ కొంచెము రెవెన్యూ కూడా సరైన పర్యవేక్షణ లేక దొంగ పట్టాలు క్రియేట్ చేయడం, ఒకే సైటుకు రెండు ఇద్దరికి పట్టాలు ఇవ్వడము, సో ఇట్లాంటి ఇష్యూస్ మీద వాళ్ళు ఒకరికొకరు వివాదాల్లో పోవడము, కోర్టులకు పోవడం, పోలీస్ స్టేషన్లో పోవడం ఇలాంటివి జరుగుతున్నాయి. సో దీనికి సంబంధించి నిన్న కూడా సీసీఎల్ఏ మేడం ఈ విధంగా రివ్యూ చేశారు. అందులో మనకు రెగ్యులైజేషన్ ఒక ఆప్షన్ ఇస్తున్నారు. సో ఏవైతే ఈ విధంగా ఎవరైతే జెన్యూన్ పర్సన్ ఉన్నారో వాళ్ళందరికీ కూడా మేము రెగ్యులైజ్ చేసి ఈ సమస్యకు పరిష్కారం ఎండ్ చేద్దామని ప్లాన్ చేస్తున్నాం.
రెవెన్యూ సదస్సులో వచ్చినటువంటి ప్రతి అర్జీదారుడికి తన అర్జీ పైన ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకుంది, రెవెన్యూ అధికారులు వాటిని ఏ విధంగా పరిష్కరించారు అనేది తిరిగి సమాధానం చెప్పే విధంగానే ఈ రెవెన్యూ సదస్సు నిర్వహణ ఉంటుంది. కాబట్టి ఇప్పటి వరకు వచ్చినటువంటి అర్జీల్లో త్వరితగతిన పూర్తయ్యే వాటన్నిటికీ కూడా వారం పది రోజుల్లోనే పరిష్కారం చూపిస్తామని మనతో పాటు బద్వేల్ ఆర్డీఓ చెప్తూ ఉన్నారు. వీడియో జర్నలిస్ట్ నాగమరెడ్డితో సుదర్శన్ రెడ్డి, Raj News.